మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఈ నెల అసెంబ్లీలో ప్రవేశపెట్టిన 42% బీసీ రిజర్వేషన్ బిల్లు ఏదైతే ఉందో దాన్ని అసెంబ్లీ ఆమోదించడం, దానికి అన్ని పార్టీలు మద్దతు తెలపడం అనేది చాలా హర్షించదగ్గ వ్యవహారం. దీనికి మేము సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అన్ని పక్షాల నేతలకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఇది బీసీ రిజర్వేషన్ బిల్లు మొదటి దశ విజయం ఏదైతే ఉందో ఇది ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాల, బీసీ సంఘాల, బీసీ మేధావుల, బీసీ సమాజం సమిష్టి కృషి, సమిష్టి విజయం ఇది. దీన్ని తదుపరి అంకంగా మొదటి దశలో మనం ఇది ఇక్కడ అసెంబ్లీలో తీర్మానాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని భవిష్యత్తులో ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు రాకుండా ఉండడానికి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి బిల్లు తీసుకుని వెళ్ళడం, దీన్ని పార్లమెంట్లో ఆమోదించి రాజ్యాంగం షెడ్యూల్ 9లో పొందుపరచడం ద్వారా మాత్రమే భవిష్యత్తులో మనకు ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు లేకుండా ఈ 42% రాజకీయ, విద్యా, ఉద్యోగ రిజర్వేషన్ల ప్రక్రియ అనేది సవ్యంగా సాగుతుంది. మిత్రులారా, మనం రాష్ట్ర మొన్న అసెంబ్లీ సమావేశంలో రేవంత్ రెడ్డి గారు చెప్తూ, మేము అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్తాం, మేమందరం కూడా ఈ బిల్లు పార్లమెంట్లో ఆమోదించేంత వరకు కూడా మేము కూడా మీ వెంటే ఉంటాం అని చెప్పారు. దీనికి నిజంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ బిల్లుని కేంద్ర ప్రభుత్వం వరకు తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే బాధ్యత మీరు తీసుకోండి, దీని మీద ఉద్యమించే బాధ్యత మేము తీసుకుంటాం. బీసీ సంఘాలు మీ వెంట ఉండి కేంద్ర ప్రభుత్వంతో మీద అఖిలపక్ష ఎంపీల మద్దతు కూడా కట్టి దీన్ని మనం షెడ్యూల్ 9లో పొందుపరిచి ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు లేకుండా చూసుకుందాం. దీనికోసం మీరు ముందు నడవండి, మేము మీకు మద్దతుగా మేము ఉంటాం. అలాగే మీరు ఇంకొక ఇంపార్టెంట్ విషయం, బీసీలకు చాలా గొప్ప పనులు చేస్తున్నారు. దీనికి మీకు రాహుల్ గాంధీ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూనే ఇంకొక విషయాన్ని మీకు గుర్తు చేయదలిచాం. కామారెడ్డి డిక్లరేషన్లో మీరు చెప్పినట్టుగా బీసీ సబ్ ప్లాన్ అనేది ఇప్పుడు మొన్న పొందుపరిచిన బడ్జెట్లో దాన్ని ఊసే లేదు. మాకు 3 లక్షల కోట్ల పైగా ఉన్న బడ్జెట్లో మాకు కేటాయించింది 11,000 కోట్లు. మీరు ఇంతకుముందు చెప్పినట్టు బీసీ సబ్ ప్లాన్ ప్రకారం మీరు 20,000 కోట్లతో బీసీ సబ్ ప్లాన్ ఏర్పాటు చేస్తున్నారు. ఇది మాట తప్పే వ్యవహారం. అలాగే కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో బీసీల జనాభా ప్రకారం లెక్క ప్రకారం ప్రభుత్వ కాంట్రాక్టులలో, ప్రభుత్వ మెయింటెనెన్స్ కాంట్రాక్టులలో కూడా మాకు భాగం ఇస్తానని చెప్పారు. ఇది కూడా ఇంతవరకు నెరవేర్చలేకపోయారు. కాబట్టి మీరు మరొకసారి ఆలోచించి బీసీ కార్పొరేషన్లు, కుల కార్పొరేషన్లకు నిధుల కోసము మీరు కేటాయించిన 11,000 కోట్లు ఏ మాత్రం సరిపోవు. మీకు ఖాళీ ఒక్క ఫీజు రియంబర్స్మెంట్ పథకం కిందనే 5,000 కోట్ల పైగా పెండింగ్లు ఉన్నాయి. మీరు మొన్న చూస్తే అద్దె బకాయిలు, బీసీ హాస్టల్ అద్దె బకాయిలు చెల్లించలేదని 2 రోజుల క్రితం విద్యార్థుల్ని నడు రోడ్డు మీద తీసుకెళ్లిన పరిస్థితులు వచ్చినాయి. అసలే ఎగ్జామ్స్ నడుస్తున్న టైము, విద్యార్థులు పరీక్షలు రాయాల్సిన టైము, ఇలాంటి టైంలో విద్యార్థుల్ని హాస్టళ్ళ నుంచి బయటికి పంపిస్తే వాళ్ళ పరిస్థితి ఏందో అర్థం చేసుకోండి. ఇలాంటి అన్ని కార్యక్రమాలు పెండింగ్లో ఉన్న ఫీజులు కానీ, ఈ అద్దె బకాయిలు కానీ సకాలంలోకి చెల్లించలేకపోవడం వల్ల, బడ్జెట్ లేకపోవడం వల్ల, మీరు ఏర్పాటు చేసిన కార్పొరేషన్లకు బడ్జెట్ లేకపోవడం వల్ల బీసీల సంక్షేమం అనేది మళ్ళీ వెనుకబడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దీనికోసం ఆలోచించి ప్రత్యేక పద్దు ద్వారా 20,000 కోట్లని కేటాయించాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఢిల్లీ వేదికగా మేము గత నెల ఈ నెల 18, 19 తారీఖుల్లో ఢిల్లీ వెళ్ళి బీసీ రిజర్వేషన్ బిల్లు పార్లమెంట్లోకి రాబోతోంది. మేము మీకు ఆ బిల్లులో అఖిలపక్షం సభ్యుల మద్దతు కూడగట్టడం కోసము అన్ని పార్టీల ఎంపీలను, చాలామంది పార్టీల ఎంపీలను కలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఏకపక్షంగా బీసీ బిల్లుకు మద్దతు తెలుపుతామని చెప్పి తెలపడం జరిగింది. సో మనకు ఢిల్లీలో కూడా అన్ని పక్షాల నుంచి మద్దతు వస్తున్న కారణంగా మీరు వీలైనంత తొందరగా ఈ బిల్లుని ఢిల్లీకి పంపించి అక్కడ పార్లమెంట్లో ఆమోదించేలా మీరు కృషి చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారికి, ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.